హలో అండి, నేను ArunaNandagiri. ఇక ఈరోజు మనము నాగుల పంచమి ఈరోజు పుట్టకు పాలు పోయడానికి బయలుదేరిన. ఇక మన చెట్టు పూలు మంచిగా అనిపించినాయి చూపించినందుకే. ఇక అన్నీ తీసుకొని వెళ్తున్నాం. ఇక శ్రావణ మాసంలో నాగుల పంచమికి నాగుల చవితి రోజైనా పుట్టకు పాలు పోసే ఆచారం ఉంటుంది. ఇంకా అందరికి ఉండకపోవచ్చు, కొందరికైతే ఉంటుంది. మేమైతే వెళ్తాం అట్లా. ఇక పాలు, ఆవు పాలు, పండ్లు, సిర, పూలు, వత్తులు, నూనె, పసుపు, కుంకుమ, తర్వాత వెండిది ఒక పాములాగా తయారు చేసిన ప్రతిమ, ఇక తర్వాత జొన్న పేలాలు, ఇవన్నీ కూడా తీసుకొని వెళ్తారు. ఇక ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదన్నా ఉంటే చూపిస్తాను మీకు. ఇక చూడండి, ఇట్లాంటిది వెండి ప్రతిమ కూడా అక్కడ పుట్ట దగ్గర పెట్టి పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి వచ్చుడు. వాకింగ్ గ్రౌండ్లోకి వచ్చినాం పుట్టకు పాలు పోయడానికి. ఇవన్నీ కదంబ చెట్లే, కదంబ పూలు ఇప్పుడిప్పుడే చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి. మన దసరా సీజన్లో ఇక కదంబ పుష్పాలు మంచిగా అవుతాయి. ఒకటని ఉందో ఇక చూడండి, వీళ్ళందరూ లేడీస్ పుట్టకు పాలు పోయడానికి వస్తారు. మనకు కొంచెం దూరం ఉండేసరికి ఇక మా వారిని తీసుకురమ్మంటే తీసుకొస్తారు, లేకపోతే నడుచుకుంటా వచ్చేదాన్ని. అబ్బో బాగానే ఉన్నారేందబ్బా జనాలు. చూడండి అక్కడ అయితే పుట్ట కోసం ఇట్లా చుట్టూరుగా గోడలా గట్టి ఉంచుతారు. అందుకే ఇక్కడికి వచ్చి పోస్తే నయమని ఇక్కడికి వచ్చుడు. ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, అట్లనే దర్శనం కూడా చేసుకొని పోవచ్చు. ఇక సరే మరి అక్కడికి వెళ్దాం. ఇక ఇప్పుడు నేను పూజ చేస్తున్నా కదా, అదే ప్లేస్లో నేను ప్రతిసారి కూడా చేస్తా. ఇక గోడ బయట నుండే చేసుడు. చాలా పుట్ట హోల్స్ ఉంటాయి, ఇక మనిషికి ఒక కాడ చేస్తారు. అయితే అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్ళేదాన్ని. ఇక పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇంకా మన ఇంటి దగ్గర ఉన్న పుట్టల దగ్గరికి వెళ్ళేటోళ్ళం. ఇక వాళ్ళకి స్కూల్ ఉందంటే అమ్మ నేను అట్లా వెళ్ళేటోళ్ళం. చిన్న పిల్లలు అప్పుడైతే ఎత్తుకొని తీసుకుపోయేదాన్ని. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా పోయే ఆచారం ఉంది. ఇక చూడండి, ఇదే ప్లేస్లో నేను ఎప్పుడు చేస్తే ఇక్కడ సీర పెట్టినా కదా ఆ ప్లేస్లో. అయితే ఫస్ట్ అయితే మనం పుట్ట మీద కొన్ని వాటర్ చల్లి, తర్వాత పసుపు కుంకుమ పుష్పాలు సమర్పించి, తర్వాత ఇక మనం తెచ్చిన ప్రతిమ అక్కడ పెట్టి, తర్వాత జొన్న పేలాలు, తర్వాత సీర సమర్పించి, ఇక మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి రావడం ఇది. మరి ఇక్కడ కూడా ఇక ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా దర్శనం చేసుకొని అక్కడ కూడా పండ్లు పూలు అన్నీ సమర్పిద్దాం. మారేడు చెట్టు, ఉసిరి చెట్టు, ఇక అది తులసి చెట్టు, తర్వాత ఇవన్నీ అక్కడ ఉంటే టెంపుల్లో దర్శనం చేసుకొని అన్ని మారేడు చెట్టు కూడా పూజ చేస్తే చాలా మంచిది అంటారు. ఇగో దర్శనం అయింది, బయటకు వచ్చినాం. ఇక్కడ తిప్పతీగ మొక్క ఉందని మా వారు చూపిస్తుండ్రు, మరి చూద్దాం రండి. అయితే ఇది తిప్పతీగ మొక్క. ఇక ఇది రెండు ఆకులు తింటే షుగర్ కంట్రోల్ ఉంటుందని చెప్పిండ్రట. ఇక అందరు వాకింగ్లా తింటుండ్రట. తను కూడా రెండు తెంపుకొని అక్కడ నల్లు ఉంది కడుక్కొని తీసుకొచ్చుకొని తింటుండ్రు.
పని చేస్తాయి.
ఇక వాకింగ్ నుండి రాగానే ఆకలి అవుతుంది బాగా, ఇక అట్లా నడుస్తుంది.
ఆగో మంచిగా చెప్పు, గిట్లా పట్టుకో, నేను చెప్తా.
ఇక చూడండి ఇంటికి బయలుదేరదాం. మరి అన్ని కదంబ వృక్షాలు, పచ్చదనం ఎంత భలే అనిపిస్తుంది. ఇవాళ అయితే జాతర లాగుంది. అయితే ఇక ఇప్పుడు ఇంటికి బయలుదేరదాం. అయితే ఇవన్నీ కూడా లైన్గా ఉన్నాయి, మొత్తం కదంబ వృక్షాలే. ఈ కదంబ పుష్పాలు రౌండ్గా బాల్స్ లాగా ఉంటాయి. ఇప్పుడు వినాయక చవితి నుండి దసరా లోపల ఇవన్నీ తయారవుతాయి, చిన్న చిన్నగా తయారు. చిన్నప్పటి నుండి కూడా మేము పుట్ట దగ్గరికి వచ్చి నాగుల పంచమికి పాలు పోసే ఆచారం ఉండే, అందుకే ఇంకా ఇప్పుడు కూడా నేను వచ్చిన. అయితే ఈరోజు శ్రావణ శుక్రవారం, ఫస్ట్ శుక్రవారం, మరి నాగుల పంచమి రెండు ఒక రోజే వచ్చినాయి కాబట్టి ఇంటికి పోయే దారిలో మరి మన టిఫిన్ ఏంటిదనే డిస్కషన్. ఇంత ఆగములో ఏం టిఫిన్ చేసుడో ఏమో చేయాలి ఇక. ఏం టిఫిన్ చేయాలి నబ్బా ఇప్పుడు చెప్పు? ఒకసారి ఇటు చూడు. ఉప్మానా? అయ్యో, నిన్న ఉప్మా, మొన్న ఉప్మా, ఈరోజు ఉప్మా, ఇదేనా ఉప్మా? వీళ్ళకి అసలు ఉప్మా అంటే మాకు పశువులు అంటే ప్రాణం అంటారు చూడు, అట్లా వీళ్ళకి ఉప్మా అంటే ప్రాణం. చూడండి ఆంజనేయ స్వామి మనకు రెడీగా ఉన్నాడు. ఒక బనానా పెట్టాలి ఇప్పుడు. వామ్మో నా చేతిలో ఇది ఉంది కదా, చూస్తుందో ఏమో. ఇక నైవేద్యాలు పెట్టినా తింటే. అయ్యి ఇప్పుడే పెట్టిపోయినా కదా, ఇప్పుడు తిన్నాయా? ఇప్పుడే కోతి వచ్చింది, దానిమ్మ పండు తినిపోయింది. ఇక అన్నీ ఇట్లా పక్షులు వస్తూ ఉంటాయి. వచ్చే దారిలోనే నేను పోహ చేద్దాం అనుకున్నా. అబ్బా ఉప్మా చేయొచ్చు కదా అని అన్నా. సరే ఇక ఉప్మా అన్నాక మరి ఉప్మానే చేద్దామని ఇక సరే. అయితే ఇప్పుడు ఈ ఉప్మా తిని టీ తాగిన తర్వాత సర్దుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఎందుకంటే మబ్బుల నుండి పూజకు కావాల్సినవి అవి ఇవి అక్కడ పూజ రూమ్ దగ్గర పెద్ద గందరగోళం తయారైంది. అవన్నీ సర్దుకోవాలి. పూజ చేసే ముందు ఎన్ని అవసరమో పూజ అయిన తర్వాత కూడా అన్నీ సర్దుకోవాల్సి వస్తుంది అట్లా. అందుకని ఈ ఉప్మా ఈ స్టైల్లో చేసినప్పుడు కొంచెం మెత్తగా ఉండేటట్టు చేయాలి. అంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే మనం అనుకున్నట్టుగా వస్తుంది కదా, అట్లా ఆ స్టైల్లో చేస్తే ఇది బాగుంటుంది. ఎందుకంటే ఇలా కొత్తిమీర ఉంది, టమాటా ఉంది కాబట్టి అట్లా చేయాలి.
ఉప్పేసి వాటర్ వేద్దామంటే ఇక ఒక 5 మినిట్స్లో ఉప్పేసి వాటర్ వేసి 5 మినిట్స్ ఆగితే మన ఉప్మా రెడీ అయిపోతుంది. మరి ఇక తర్వాత వంట స్టార్ట్ చేయాలి. అబ్బో చక్కెర ఇంకా నయ్యం, టక్కన వేస్తున్నా అంటే తీయగా అవుతుండే. ఇక మేము చిన్నప్పటి నుండి కూడా పుట్టకు పాలు పోయడానికి అమ్మతోటి పోయేటోళ్ళం. ఇక అది అట్లనే కంటిన్యూ అవుతూ ఉంటుంది కదా, ఎవరింట్లో ఎట్లా ఆచారం ఉంటే అట్లా అంతే. ఇక పోయిన సంవత్సరము ఇక ఈ మనం ఇల్లు పని ఇవన్నీ ఏబట్టి పోయినామా లేదా అనేది గుర్తుకొస్తలేదు నాకు. ఒక్కొక్కసారి నాగుల పంచమి రోజు వీలు కాకపోతే మళ్ళీ నాగుల చవితి అని వస్తుంది, జనవరిలో అనుకుంటా, అప్పుడు వస్తుంది, అప్పుడు వస్తారు. ఒక్కొక్కసారి కొందరికి పడదు కదా అట్లా. ఇక అట్లా కాకుండా మామూలుగా నెల నెలల పంచమి చవితి వస్తాయి కదా, అట్లాంటప్పుడు కూడా పోయి పోసి రావచ్చు. కాకపోతే ప్రతి నెలలో వచ్చే పంచమి చవితి అట్లా కాకుండా నాగుల చవితి అని కూడా వస్తుంది. నా అందాజ జనవరిలో వస్తుంది కావచ్చు, మరి ఎప్పుడో వస్తుంది మొత్తానికి. మళ్ళీ ఓ నెలనో 2 నెలల తర్వాత అప్పుడు పోయొచ్చు, అంత ఐడియా లేదు. ఇక ఇప్పుడు వాటర్ బాయిల్ అయ్యింది, వచ్చి వెంటనే వాటర్ బాయిల్ చేసిన. ఇక ఎంత హడావుడి గందరగోళం ఇట్లా ఉంటుంది. ఇట్లనే ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. మరి ఏం పని లేక బోరు కొట్టుకుంటూ ఈగలు కొట్టుకుంటున్నట్టు ఉంటే కూడా బాగుండదు. ఇక చూడండి సూపర్ ఉప్మా, అసలు సూపర్ అంటే సూపర్ అంతే. రెడీ అయింది, తీసుకో. పిట్టల వాయిస్ బాగా వినపడుతుంది. అబ్బా ఎన్ని రోజులకి ఎండ కొడుతుంది, వారం 10 రోజులు అయింది కావచ్చు ఇంత ఎండ కనబడక. ఈరోజు ఎండ కొడుతుంది కాబట్టి పక్షులు వచ్చుకుంటూ ధాన్యాన్ని తినుకుంటూ వెళ్తున్నాయి. ఈరోజు కాకరకాయ టమాటా కర్రీ చేస్తున్నా. షుగర్ ఉన్న వాళ్ళకు కాకరకాయ వారానికి ఒకసారి కంపల్సరీ తినాలి. ఇక వేరే వాళ్ళకు నచ్చదు, కాకపోతే టేస్ట్ ఉంటుంది. అందుకే కొంచెం మంచిగా అల్లం పేస్ట్ గిట్ట ఎక్కువ వేసి చేస్తే మంచిగా ఉంటుంది. ఇక నువ్వుల పొడి కూడా వేస్తాం కాబట్టి బాగుంటుంది. ఇక మొన్న ఒకసారి పోయిన వారం పులుసు చేసిన కదా, అందుకని ఈరోజు టమాటా వేసి చేస్తున్నా. ఇంకేం లేదు, ఇట్లా మూత పెట్టి మగ్గించుకొని ఉప్పు కారం వేయాలి. ఇక ఇవన్నీ మగ్గినాయి అన్నప్పుడు నువ్వుల పొడి వేసుకొని దించుకుంటే సరిపోతుంది అంతే. కూర ఉడుకుతుంది. ఇక ఇక్కడ నువ్వులు వేయిస్తున్నా. నువ్వులు పిట్టలు ఎప్పుడు చెట్టు మీద బాగానే ఉంటున్నాయి. ఇక నువ్వుల పొడి వేసుకొని కర్రీ దించుకుంటే అయిపోతుంది. మరి ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి విడితోటి మళ్ళీ వెళ్దాం. అప్పటి వరకు బాయ్.